హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజైతే మన ప్రిపరేషన్లో వచ్చేసి చిత్రాన్నం అండి. అది లెమన్ రైస్ అంటారు కదా, చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి అలాగే మనకి లెమన్ రైస్కి సరిపడా ఆయిల్, అదే నేనైతే three tablespoon oil use చేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ చేసుకోండి కడాయిలో వేసుకొని. ఆయిల్ హీట్ అయ్యాక తర్వాత తిరువాత గింజలు వేసేయండి. తిరువాత గింజలు అనేవి బాగా వేగాలండి. అలానే కొంచెం శనగబేడలు కూడా వేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి, చిన్న తిప్పుకోండి. నేనైతే ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇలా తిప్పుకోండి ఫ్రెండ్స్. మంట ఈ ఈ ఇదంతా వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మంటని మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకుందాం నిదానంగానే, తొందర ఏం లేదు. ఇప్పుడైతే ఇవి వేగాయి. ఇప్పుడైతే కొన్ని శనక్కాయ గింజలు వేసుకుందాము. అవే నట్స్ అంటారు కదండి. శనక్కాయ గింజలు వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది లెమన్ రైస్లో. కొందరైతే ఏం వేయకున్నా బాగుంటుందండి. ఏం మనకి ఒకవేళ శనక్కాయ గింజలు లేకున్నా ఉత్త తిరువాత గింజలతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొన్ని పచ్చిమిర్చి అండ్ అలాగే కొన్ని కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ వేసుకొని మంచిగా తిప్పుకోండి. సిమ్లో పెట్టుకుని చేసుకోండి. ఇవి చిన్నగా తిప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి మంచిగా వేగాయి ఆయిల్లో. ఇప్పుడైతే దీనికి సరిపడా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని మంచిగా తిప్పుకోండి ఫ్రెండ్స్. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని తిప్పుకోండి. మళ్ళీ పసుపు అంతా బ్లాక్గా అయిపోతుంది, మాడిపోతుంది. మాడకుండా ఉండడానికి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే లెమన్ రైస్ కూడా టేస్ట్గా వస్తుంది, మాడకుండా. కలర్ కూడా షేడ్ అవ్వ అదే కలర్ కూడా బ్లాక్ అవ్వకుండా ఉంటుంది రైస్, అందుకనే చెప్తున్నాను. ఇదైతే అన్నీ మంచిగా వేగాయండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ వండి పెట్టుకొని పెట్టుకొని ఉంటాం కదండి అన్నం. ఆ అన్నాన్ని కొంచెం చల్లారబెట్టి పొడి పొడిగా చేసుకొని ఇప్పుడు ఈ కడాయిలో వేసుకొని తిప్పుకుందాం మంచిగా. ఇప్పుడైతే తిప్పుకోండి ఫ్రెండ్స్, సిమ్లో పెట్టే తిప్పుకోండి. ఆల్రెడీ మనకి అన్నం కూడా వేడిగానే ఉంది కాబట్టి నో ప్రాబ్లం. సిమ్లో పెట్టుకొని నిదానంగా తిప్పుకుంటూ ఉండండి. ఏంటో ఫ్రెండ్స్, ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అయినా ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా స్టార్ట్ చేసాం కాబట్టి మన అంతకు మనమే పైకి ఎదగాలండి, అంతే కదండి. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ వేసుకుంటున్నాను నేనైతే. ఒక నిమ్మకాయ పిండి వేసుకొని ఒకసారి తిప్పుకోండి ఫ్రెండ్స్. మంచిగా తిప్పుకున్నాక అలాగే దీనికి కొత్తిమీర ఏం అవసరం లేదు, కాకపోతే నేను కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు కొత్తిమీర వేసుకోండి. అయిపోయిందండి చిత్రాన్నము. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేశాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నా వంటలన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటాయి. పల్లెటూరు స్టైల్ చేస్తానండి. Like and share, comment. Comment పెట్టుకున్నా పర్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.